అమెరికాలో మన ఇండియన్ ఒకడు అందరూ తలదించుకునే పనిచేశాడు. సీక్రెట్ కెమెరాలు పెట్టి వేల వీడియోలతో దొరికిపోయాడు. అతనికి కఠినమైన శిక్ష కోసం ఆధారాలు సేకరిస్తోంది అక్కడి ప్రాసిక్యూషన్. లాంగ్ ఐలాండ్లోని స్లీప్ సెంటర్లో స్లీప్ టెక్గా పనిచేసే సమయంలో సంజయ్ శ్యామ్ ప్రసాద్ బాత్రూంలలో స్మోక్ డిటెక్టర్లలో స్పై కెమెరాలు అమర్చి పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అనేక వీడియోలు తీశాడు. నార్త్వెల్ స్లీప్ డిజార్డర్ సెంటర్లోని బాత్రూంలలో సహోద్యోగులు, చిన్నపిల్లలు సహా పేషెంట్లు ఎవ్వరినీ కూడా వదలకుండా అందరినీ రహస్యంగా వీడియోలు తీసేవాడు 47 ఏళ్ల సంజయ్ శ్యామ్ ప్రసాద్. 2022 అక్టోబర్ నుంచి 2024 ఏప్రిల్ మధ్య వేల సంఖ్యలో వీడియోలు తీసినట్టుగా గుర్తించారు. 9 బాత్రూంల చుట్టూ స్మోక్ డిటెక్టర్లా కనిపించే స్పై కెమెరాల్ని నిందితుడు అమర్చినట్టుగా గుర్తించారు. షిఫ్ట్ అయిపోయాక ఫేక్ స్మోక్ డిటెక్టర్ని తొలగించి వీడియో ఫైల్స్ని SD కార్డులో భద్రపరుచుకుని తన వర్క్ కంప్యూటర్లో చూసేవాడు. 2024 ఏప్రిల్లో సంజయ్ తన ఫోన్లో బాత్రూమ్ ఫుటేజ్ చూస్తుండగా సహోద్యోగి ఒకరు గుర్తించారు. వెంటనే అతను ఉద్యోగం నుంచి తొలగించి పోలీసులకు అప్పగించారు. సుమారు 13,332 మంది రోగులు, సిబ్బంది వీడియోల్ని అతను చిత్రీకరించినట్టుగా గుర్తించారు. 300కు పైగా వీడియోల్ని ప్రాసిక్యూటర్లు స్వాధీనం చేసుకున్నారు.